ఇప్పుడు ఈ సమాజంలో కొందరు వ్యక్తులు అప్పటిదాకా మంచి పేరు ప్రతిష్టలు ఉండి టక్కున పేరు అనేది పడిపోతుంది. దీనికి కారణం ఏంటంటే సూర్యదశ స్టార్ట్ కావడము. ఈ సూర్యదశ స్టార్ట్ అయితే ఏమవుతుందంటే మనకు మంచి పేరున్నా కానీ మనల్ని ఎవరు పలకరియడం కానీ, మన మాట వినడం కానీ, మనం పట్టించుకోకపోవడం కానీ జరుగుతుంది. అందరూ మనల్ని చూస్తే చులకనగా భావంతో చూస్తుంటారు. దీనికి కారణము ఏంటంటే సూర్యగ్రహం నడుస్తున్నట్టు, దశ నడుస్తున్నట్టు. దానికి ఏం చేయాలంటే కెంపు స్టోను, ఇది గోధుమలకు వైబ్రేషన్ ఉండాలి, ఒరిజినల్ స్టోను. ఇది మగపిల్లలు అయితే ఐదు క్యారెట్లు కుడి చేయి ఉంగరం వేలుకు ధరించాలి, లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలుకు ధరించాలి. ఈ స్టోన్ పెట్టుకోవడం ఏమైందంటే ఎంబడే వాళ్ళకు అప్పటిదాకా వాళ్ళు సమాజంలో గుర్తింపు లేకపోతే ఎంబడే గుర్తింపు వస్తుంది. ఇది రాజకీయంలో పోటీ చేసే వాళ్ళు, రాజకీయ నాయకులు అయితే ఈ కెంపు స్టోన్ పెట్టుకుంటే పబ్లిక్లో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. నాయకులకి ఇది బాగా పనిచేస్తుంది. ఇది విద్యార్థులు కానీ ఎవరు కానీ పెట్టుకుంటే వాళ్ళకు కాలేజీలో కానీ అక్కడ కానీ వాళ్ళకు మంచి క్లాస్లో గుర్తింపు కానీ మిగతా వాళ్ళ దగ్గర మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. దీనికి మీరు మా ఆఫీస్కి వచ్చి చెక్ చేయించుకుంటే మేము మీ యొక్క డి నోటి లాలాజలం తీసుకొని ఈ స్కానర్ ద్వారా చెక్ చేసి మీ శరీరానికి ఏ సూటబుల్ అవుతుంది అనేది చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర వంద రెండు వందల కెంపులు ఉంటాయి. అందులోకెళ్ళి మీ శరీరానికి కావాల్సిన ఫ్రీక్వెన్సీ చెక్ చేసి మీకు ఆ ఫ్రీక్వెన్సీ వచ్చిన స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. రావడానికి వీలు కాని వాళ్ళు ఉంటే మీరు ఫోటో పంపిస్తే వాట్సాప్లో ఫోటోని స్కాన్ చేసి మీకు స్టోన్ పంపించడం జరుగుతుంది. అది పెట్టుకున్న వెంబడే మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది. మీరు ఎవరికైనా ఇలాంటి పేరు ప్రతిష్టలకు ఇబ్బంది ఉండి అందరితోటి ఇబ్బందులు పడుతుంటే, జగడాలు పంచాలు ఉంటే ఈ స్టోన్ పెట్టుకుంటే వెంబడే ఇవన్నీ ఆగిపోతాయి.